Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. సిరి బాబుని ఎత్తుకుని నిద్రపుచ్చుతూ ఉంది. చూడ్రా కొడుకుని ఎట్లా నిద్రపుచ్చుతుందో. మా అమ్మ నాకు అలా చేసిందిరా పెళ్ళి. అన్నీ అపార్థాలు చేసుకోకరా, నిజమేంటో తెలుసుకో, అప్పుడు మాట్లాడు. ఇక్కడ మాట్లాడుకోవడానికి ఏం లేవు, సంవత్సరం వరకే. తర్వాత సిరికి విడాకులు ఇచ్చేస్తాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? సిరికి విడాకులు ఇవ్వడమేంట్రా? నేను ఆల్రెడీ అగ్రిమెంట్ రాయించుకున్నానురా మా ఫస్ట్ నైట్ రోజే. నాకు భార్యనే వద్దు, నేను అది భరించలేను, నాకు తనే గుర్తుకొస్తుంది. చూడు, నువ్వు ఆమెను చూసిన చూసినప్పటి నుంచి ఏదో విధంగా మాట్లాడుతున్నావు, కానీ కాసేపు రిలాక్స్ అవ్వు, నేను రేపు మళ్ళీ వస్తాను అంటాడు. సార్దిక్ వెళ్ళబోతుంటే సిరి ఎదురెళ్ళి, అన్నయ్య రేపు రండి, శ్రీ పుట్టినరోజు అని చెప్తుంది. వావ్, ఎన్ని ఇయర్స్ బాబుకి? థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది అన్నయ్య, ఫోర్త్ ఇయర్లోకి వస్తున్నాడు. వెరీ గుడ్, ఇక స్కూల్లో వేయాల్సిందే వాణ్ణి, తప్పకుండా వస్తానురా అని సార్దిక్ వెళ్ళిపోతాడు. శ్రీమన్ ఏం పట్టనట్టు వెళ్ళిపోతాడు. సిరి శ్రీమన్కి ఎదురుగా వెళ్ళి కొంచెం మీతో మాట్లాడాలి అంటుంది. ఏముంది నాతో మాట్లాడడానికి? రేపు శ్రీ పుట్టినరోజు, మీరు కొంచెం సాయంత్రం తొందరగా రండి. నేను రాను. వాడేమైనా నా కొడుకా రావడానికి? నీ కొడుకు నువ్వే దగ్గరుండి చూసుకో. నీ కొడుకు కాదు కావచ్చు, నా కొడుకే కావచ్చు. ఒక అబ్బాయి బర్త్డేకి మామూలుగా రావచ్చు కదా. నేను రాలేను, నన్ను బలవంతం పెట్టకు. అమ్మకు నచ్చే నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేసింది కదా, అమ్మ ఎంత గ్రాండ్గా అయినా చేయమని చెప్పు, నేను మాత్రం రాను. తన గదిలోకి వెళ్ళిపోతాడు చెప్పి. ఇక మారడు అని చెప్పి సిరి అనుకుంటుంది. బాబుని తీసుకుని వాళ్ళ అత్తయ్య దగ్గర పడుకోబెట్టి తను ఎప్పట్లానే సోఫాలో పడుకుంటుంది. సిరి మాత్రం ఆ రోజు పెందల కన్నే లేచి ఇంటి ముందు వాకిట్లో రంగులతో ముగ్గులు వేస్తుంది. ఉదయాన్నే తలంటు పోసుకుని బాబుని లేపి తలంటు స్నానం చేపించి దీపం వెలిగించి ఇల్లు మొత్తం సాంబ్రాణి వేస్తుంది. శ్రీమన్ అప్పుడే లేచి బెడ్రూమ్లో నుంచి కిందికి చూస్తుంటే అంతా సాంబ్రాణి పొగ వస్తుంది. ఎవరిది వేసింది అంటూ చికాకు పడుతుంటాడు. సిరి వచ్చి, నేనే వేశానండి, ఏదైనా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఏమన్నా ఉంటే పోతాయి, సాంబ్రాణి పొగ ఎప్పుడు వేసుకోవాలి, మన ఇంటి మీద ఎవరు శత్రువుల కన్ను కూడా పడకూడదు, నరదిష్టి ఉండదు. నరదిష్టి ఉండదా? ఎందుకుండదు? అందరి దృష్టి ఉంది, అందుకే ఈ ఇల్లు ఇలా అయిపోయింది. కౌసల్య అప్పుడొచ్చి శ్రీమన్ అని గట్టిగా అరిచి, కొంచెం పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో, ఇప్పటి వరకు అన్నీ భరిస్తూ వచ్చాను, ఇంటి కోడలుగా తన సాంబ్రాణి వేస్తుంది, మన ఇంటి మీద ఏ కళ్ళు పడ్డాయో మనం ఇలా అయిపోయాం, ఇప్పుడైనా కొంచెం కుదుట పడేలా చూసుకో. అయినా ఇవాళ చిన్నపిల్లాడు బర్త్డే, ఎందుకు అపశకునంగా మాట్లాడతావు? అమ్మా, నేను పెద్దగా ఏమీ అనలేదు, ఆమె కొడుకు నాకు ఏమీ సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు అలాగే ఉండు. ఇంతలో శ్రీమన్కి కాళ్ళ దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించింది. శ్రీ తన కాళ్ళ దగ్గర ఉండి డాడీ నన్ను దీవించండి అని అడుగుతాడు. శ్రీమన్ సడన్గా శ్రీ అలా కాళ్ళ మీద పడేసరికి ఒకలాగా అనిపిస్తుంది. ఏదో తెలియని తన్మయత్వంతో ఆ బాబుని ఎత్తుకుని ముద్దులు పెడతాడు. విషెస్ చెప్పి గ్లా గాడ్ బ్లెస్ you అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోతాడు శ్రీమన్. సిరి అక్కడి నుంచి చూస్తూ ఉంది. ఇప్పుడు హ్యాపీనా శ్రీ, నీకు మీ డాడీ విషెస్ చెప్పాడు కదా?
అవును మమ్మీ, డాడీ ఎప్పుడు కోపంగా ఉంటాడు ఎందుకు? ఎందుకంటే వాళ్ళమ్మ కొట్టింది. వాళ్ళమ్మ ఎందుకు కొట్టింది? వాళ్ళ కోడల్ని తిడితే కొట్టింది. వాళ్ళ కోడలు ఎవరు? వాళ్ళ కోడలు శ్రీ మమ్మీ. శ్రీ ఎవరు చెప్పుకో, శ్రీ ఎవరు? అప్పుడు శ్రీ ఆలోచించి, మమ్మీ నేనే శ్రీని, నిన్ను తిట్టాడా డాడీ? మామూలే, నాన్నకి అప్పుడప్పుడు చికాకు ఉంటుంది కదా, అలా కోపడ్డాడు అంతేలే. నువ్వు ఇవాళ ఎవరిని విసిగించొద్దు, లక్ష్మీ అత్త వస్తుంది, లక్ష్మీ అత్తతో ఆడుకో, నేను ఆఫీస్ నుంచి తొందరగా వచ్చాక కేక్ కట్ చేపిస్తా అంటుంది సిరి. సరే అని చెప్పి శ్రీ ఆడుకుంటాడు. సిరి మాత్రం కిచెన్లోకి వెళ్ళి బాక్స్ రెడీ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. కొంచెం లేట్ అవుతుంది ఆఫీస్కి. శిల్ప అడుగుతుంది, ఏంటి మేడం ఇవాళ లేటుగా వచ్చావు? ఇవాళ మా బాబు బర్త్డే, కొంచెం లేట్ అయింది. వావ్ సూపర్, పార్టీ ఇస్తున్నావు ఈవినింగ్? నువ్వు నాతో పాటు మా ఇంటికి రావాలి ఈవినింగ్. అమ్మో నేను రాలేను సిరి, హాస్టల్లో మేడం నైట్ అయితే రానివ్వదు, ఎప్పుడైనా కలుస్తానులే బాబుని. అలా ఏం లేదు, మీ హాస్టల్ మేడంని పర్మిషన్ తీసుకుని వెళ్దాం. సరేలే ఈవినింగ్ చూద్దాం అంటుంది. సార్థిక్ క్యాబిన్లోకి వెళ్తుంది సిరి. చెప్పు సిరి, ఏంటి విషయం? సార్ ఇవాళ బాబు బర్త్డే కదా, నేను కొంచెం తొందరగా ఇంటికి వెళ్తాను, మీరు సారిక గారు రండి. తప్పకుండా వస్తాం. ఇంకొక చిన్న రిక్వెస్ట్, శ్రీమన్ సార్ను కూడా తీసుకురండి, నేను చెప్తే రానన్నాడు, బాబు ఫీల్ అవుతాడో ఏమో. ట్రై చేస్తానురా. సరే అని సిరి వెళ్ళబోతుంటే, సిరి ఒక్క నిమిషం ఆగు అంటాడు సార్థిక్. చెప్పండి సార్. ఇంట్లో నా బర్త్డే ఎక్కడా? అన్నపూర్ణ అనాథాశ్రమం అని ఉంది. దాంట్లో ప్రతి సంవత్సరం శ్రీ బర్త్డే చేస్తాను నేను. చాలామంది చిన్నపిల్లలు ఉంటారు, అందరి మధ్యలో శ్రీ బర్త్డే కేక్ కట్ చేస్తాను. ఈసారి కూడా అక్కడే అన్నయ్య, నేను అంత గ్రాండ్గా చేయను. నీది చాలా మంచి పద్ధతమ్మా, గ్రాండ్గా చేసి తిని తాగే బదులు ఆ డబ్బులు అనాథ పిల్లలకి చాలా సేవ్ అవుతాయి. ఆలోచన చాలా మంచిదే, నేను సారికను తీసుకొని తప్పకుండా వస్తాను. సిరి సారిక దగ్గరికి వెళ్ళి బర్త్డేకి రమ్మని చెప్తుంది. ఎవరి బర్త్డే అంటుంది సారిక. మా బాబుది, నాకు కొడుకున్నాడు. ఏంటి కొడుకా? అవును, నాకు శ్రీమన్ సార్తో పెళ్ళికి ముందే ఒక కొడుకున్నాడు. తప్పుగా అనుకోకు సిరి, నాకు తెలియక అడిగాను అంటుంది సారిక. అయ్యో మేడం, ఎందుకలా అనుకుంటాను, మీ అనుమానం ఉన్నది తీర్చాలి కదా. ఇది నిజం, శ్రీ నా కొడుకే, నా కన్న కొడుకు. అత్తయ్యకు అని చె అన్నీ చెప్పాను, తెలిసే పెళ్లి చేసుకో చేసిందంటుంది. నీ కొడుకు ఉన్నా పర్వాలేదు, శ్రీమన్ మాత్రం చాలా మంచోడు, అతన్ని ఎలాగైనా మార్చుకో అంటుంది. భగవంతుడి దయ ఉంటే అందరూ మారుతారు, కలిసున్న రోజులు కలిసుంటాం, విడిపోవాల్సి వస్తే తప్పకుండా విడిపోవాల్సిందే. అలా అనకు సిరి, శ్రీమన్ చాలా దెబ్బతినున్నాడు, నీ తోడు చాలా అవసరం. సరే మేడం చూద్దాం, భగవంతుడి దయ, నేను ఈరోజు తొందరగా వెళ్తున్నాను అని చెప్పేసి సిరి బయటికి వస్తుంది. శిల్ప దగ్గరకు వచ్చి, నువ్వు కూడా నడువు నాతోటి. అదేంటే ఇంత తొందరగా, ఇంకా టైం ఉంది కదా. లేదు, మీ హాస్టల్ వార్డెన్ చెప్పేసి ఇంటికి వెళ్దాం.
సరే అని చెప్పి శిల్ప కూడా సార్థిక్ క్యాబిన్లోకి వెళ్ళి పర్మిషన్ తీసుకుని ఇద్దరు వెళ్ళిపోతారు. శిల్ప హాస్టల్కి వెళ్ళి తను ఒక చీర సెలెక్ట్ చేసుకుని మేడంకి నెక్స్ట్ డే ఈవినింగ్ వస్తానని చెప్పేసి పర్మిషన్ తీసుకుని సిరితో వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సిరి అందరికీ ఫోన్ చేసి చకచకా అక్కడ అన్నీ రెడీ చేస్తుంది. అన్నీ టైం టు టైం చేసేసరికి అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ అవుతుంది. పిల్లలందరూ శ్రీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీ రాగానే అక్కడున్న పిల్లలందరూ శ్రీ చుట్టూ చేరుతారు. సిరి అందరినీ పద్ధతిగా కూర్చోబెట్టి ఒక్కొక్కరికి బట్టలు వాళ్ళ సైజులో తీసుకొచ్చి పెడుతుంది. అప్పటికే సిరి వాళ్ళందరికీ బట్టలు, సిరి శిల్ప ఇద్దరూ కలిసి పిల్లలకి కొత్త బట్టలు వేస్తారు. అక్కడికి సార్థిక్ బలవంతాన శ్రీమణి తీసుకుని వస్తాడు సారికతో. సారిక కూడా వాళ్ళతో పాటే ఉండి పిల్లలందరికీ బట్టలు చేంజ్ చేస్తూ ఉంటారు. కౌసల్య ప్రకాష్ అలానే నిలబడి చూస్తారు. ఇంతలో అక్కడికి ఆయమ్మ వచ్చి కౌసల్య ప్రకాష్తో మాట్లాడుతూ, సిరి అమ్మ చాలా చల్లని తల్లి, ఎంతో వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి, అనాథ పిల్లల్ని చేరతీస్తుంది. తన కొడుకు బర్త్డేకి ప్రతి సంవత్సరం వచ్చి అందరి పిల్లలకి బట్టలు తొడిగించి తన కొడుకు బర్త్డే చేస్తుంది. కౌసల్య ప్రకాష్ ఆ మాటలకి మురిసిపోతారు. కేక్తో శ్రీ రెడీగా ఉంటాడు. మంచి కలర్ సూట్ వేసుకుని చాలా అందంగా కనిపిస్తాడు. శ్రీమన్ శ్రీనే చూస్తుంటాడు, ఎంత బాగున్నాడు వాడు అని. అక్కడి నుంచి ఒకటేసారి డాడీ రండి అని పిలుస్తాడు శ్రీమన్ని. శ్రీమన్ నన్ను కాదన్నట్టుగా ఉంటాడు. శ్రీ వెళ్ళి శ్రీమన్ చేయి పట్టి కేక్ దగ్గరికి తీసుకొస్తాడు. శ్రీమన్ చేతులు పట్టుకుని కేక్ కట్ చేస్తాడు. శ్రీ, శిల్ప అందరూ ఒకలాగా చూస్తుంటారు, సార్తో కట్ చేయించాడు ఏంటి అని. సిరి అక్కడికొచ్చి, సారీ సార్ ఏమనుకోవద్దు, బాబు అలా మీ చేత కట్ చేయించాడు, పర్వాలేదు అని చెప్పి శ్రీమన్ పక్కకు తప్పుకుంటాడు. సిరి మళ్ళీ శ్రీతో కట్ చేయించి అందరికీ కేక్ తినిపిస్తుంది. అక్కడే వంటలు రెడీ చేస్తారు. అందరి పిల్లలకి భోజనాలు పెట్టిస్తుంది. శ్రీమన్తో సారిక అంటుంది, సిరి వాళ్ళ బాబుని ఎంత పద్ధతిగా పెంచుతుందో చూడండి, అన్ని విధాలుగా చేస్తుంది. తనకి ఏదో ప్రాబ్లం ఉంది, తనకు ఒక కొడుకున్నాడు అంటే ఏదో ప్రాబ్లంలో ఉన్నా అని అన్నీ మర్చిపోయి చాలా యాక్టివ్గా వర్క్ చేస్తుంది. శ్రీమన్ మీరు కూడా బాధలు పడ్డారు, అలా సిరిలాగా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండండి అంటుంది. ఆమె ప్రాబ్లం వేరు, నా ప్రాబ్లం వేరు సారిక, ఇద్దరికీ ఒకటే. వినీత్ను ఎంతగానో ప్రేమించావు, ఆమె వెళ్ళిపోయింది. సిరి కూడా అంతే, ఒక కొడుకును కన్నాక వాడు వదిలేశాడు, ఇంకా ఆమెకు కొడుకున్నాడు. ఈ సమాజంలో ఆడపిల్ల ఒక కొడుకును పట్టుకుని జీవించాలంటే ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో తెలుసా? మగవాణ్ణి నీకు ఆ కష్టాలు తెలియదు, ఆమె ఎన్ని కష్టాలు పడి ఉంటుంది ఒకసారి ఆలోచించు శ్రీమన్. సార్థిక్ కూడా అంటాడు, కరెక్టేరా, ఒక బిడ్డను కని ఎంతమంది మాటలు పడిందో, ఎన్ని అవమానాలు పడిందో మనం చూడలేదు, కానీ మనకేం తెలియదు కదా, మనకేం తెలియదు మగవాళ్ళకి, కానీ ఆమె ఎదుర్కొన్న సమస్యలు ఏంటో తెలియదు, అయినా చాలా యాక్టివ్గా ఉంటుంది. శ్రీమన్ అప్పుడు ఆలోచిస్తాడు, అసలు ఎందుకు వాడు అలా చేస్తాడు, ప్రెగ్నెంట్ అని తెలవగానే వదిలేశాడు అని చెప్పింది, కానీ ఇన్ని కష్టాలు పడి బిడ్డను కన్నదో తల్లిదండ్రులు వదిలేశారని చెప్పింది అంటే ఇది ఇదే అనాథాశ్రమంలో ఉండి బిడ్డను కన్నట్టుంది, అందుకే అందరినీ పిల్లల్లాగా చూసుకుంటుంది అని అనుకుంటాడు.
సారిక సిరి దగ్గరికి వెళ్ళి శిల్ప, సారిక, సిరి అందరికీ చకచక అందరికీ భోజనాలు పెడుతుంటారు. కౌసల్య, ప్రకాష్ కూడా వాళ్ళతో పాటు కలిసిపోతారు. శ్రీమన్కి సిరి కొత్తగా కనిపిస్తుంది. చాలా టాలెంట్ అమ్మాయి. పాపం ఎవడి చేతిలో మోసపోయిందో. అయినా తన బిడ్డను చంపకుండా కని భూమి మీద తెచ్చింది, పెంచి చూపిస్తుంది అంటే ఎంత గొప్పది. సార్దిక్ వచ్చి ఏంట్రా అంతగా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదురా, వినితకి కొడుకు కనాలని అన్న ఆలోచన కూడా లేదు. నిండు నెలలప్పుడు కనేసి చంపేసి వెళ్ళిపోయింది. సిరి మాత్రం అతను వదిలేసినా కానీ కడుపులో పడ్డ బిడ్డను చంపుకోకుండా అందరితో అవమానాలు పడి పెంచుకుంటుందిరా, చాలా గ్రేట్. సిరి నాకు కొత్తగా కనిపిస్తుంది. అదే అంటున్నానురా, సిరి చాలా యాక్టివ్గా ఉంటూ మనసులోని బాధ ఎవరికీ చెప్పుకోకుండా తన పని తను చేసుకుంటుంది. కొడుకే లోకంగా బ్రతుకుతుంది. కానీ ఆంటీకి అన్నీ తెలిసే పెళ్లి చేసింది అంటున్నావు. ఆంటీ చేసిందంటే ఆలోచించాల్సిన విషయమే కదా. నీకు భారీగా ఆమె సరిపోతుందని నిర్ణయించుకుంది. ఏమోరా, నేనేమీ ఆలోచించుకోలేకపోతున్నాను. సరేలే, తర్వాత ఆలోచించు, ముందు అందరితో పాటు మనం కూడా తినేద్దాం అని అందరూ కలిసి తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికొచ్చాక శ్రీమన్ ఆలోచించుకుంటాడు. ఆ రోజు వినిత కనపడింది షాపింగ్ కాంప్లెక్స్లో అంటే ఇక్కడే ఉన్నట్టుంటుంది. వాణ్ణి సరిగ్గా నేనెప్పుడు చూడలేదు, కానీ ఏమాత్రం బాధ బాధ లేదు, చాలా హ్యాపీగా ఉన్నట్టుంది అనుకుంటాడు. సిరి వెళ్ళి శ్రీ బర్త్డే అయిపోయాక వారం రోజులకి పక్కనే ఉన్న స్కూల్లో శ్రీకి అడ్మిషన్ తీసుకుంటుంది. రోజూ ప్రకాష్ మనవణ్ణి స్కూల్లో దింపి తీసుకురావడం చేస్తున్నాడు. సిరి అప్పట్లానే జాబ్ చేసుకుంటుంది. శ్రీమన్ అన్ని మీటింగ్లకు అటెండ్ అవుతున్నాడు. ఒకసారి అమెరికాకు వెళ్లాల్సి వస్తుంది శ్రీమన్కి. శ్రీమన్ సార్దిక్ దగ్గరకు వచ్చి అమెరికాకి సిక్స్ మంత్స్ పోయేది ఉంటుందిరా ఉందిరా టీం వాళ్ళని ఏమన్ ఎన్నుకో అంటాడు. నిజంగా నాకు ఛాన్స్ ఇస్తున్నావారా, నిజం చెప్పు. నిజంగా నువ్వు ఎవరంటే వాళ్ళే, అందరం కలిసి వెళ్దాం, పేర్లు చెప్పు. సరే, ఎదురుగా కూర్చొని శిల్ప అంటాడు. అదేంట్రా శిల్ప అనేసావు, సారికని వదిలేసావు ఏంటి అంటాడు. కొంచెం ఆగరా, టైం ఇవ్వరా, ఎన్నుకోమన్నావు ఎన్నుకుంటున్నాను. శిల్ప, సారిక, సిరి, నువ్వు, నేను అని నవ్వుతాడు. నేనేం చెప్తున్నాను, నువ్వేమంటున్నావు, వేరే వాళ్ళని ఎన్నుకో, అక్కడ మీటింగ్స్ ఉంటాయి. సిరికి అంతగా అనుభవం లేదు, శిల్ప కూడా అంతగా అనుభవం లేదు. పోరా, శిల్ప సిరి ఎంత ఫాస్ట్గా వర్క్ చేస్తారో తెలుసా, ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా కొంచెం పికప్ అవుతారు. ఇక్కడ ఎవరు లేరు, మనమే టీం వెళ్దామంటాడు. అయితే నా బదులు ఇంకా ఎవరినైనా సెలెక్ట్ చేసుకో, నేను రాను అంటాడు శ్రీమన్. సిరి వస్తుందనే కదా నీ ఉద్దేశం, అందుకోసమే రావట్లేదు, ఫ్రెండ్స్ని కూడా పక్కన పెడుతున్నావు. అలా ఏం కాదు, నువ్వు వస్తేనే వెళ్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు సార్థిక్. ఏమీ ఆలోచించక సరే అని అక్కడ మనం ఒక అపార్ట్మెంట్లో అందరం కలిసి ఉండాలి ఒకటే దగ్గర అంటాడు శ్రీమన్. ఇంకేంట్రా, సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు వర్క్ చేసుకుంటూ, ఇంట్లో సందడి, అందరం ఒకటే కదా అంటాడు సార్థిక్.
అలా అని శిల్ప మోజులో పడి పని వర్క్ తగ్గించావనుకో చంపుతాను రో అంటాడు. ఏంట్రా ఆ మాటలు, శిల్ప మోజులో పడ్డమేంటి? శిల్ప మొన్ననే కదరా పరిచయమైంది. నాకంతా తెలుసమ్మా, నువ్వు ఫస్ట్ శిల్ప అని పేరు చెప్పినప్పుడే అర్థమైపోయింది నువ్వు ఆమెకి కనెక్ట్ అయ్యావని. ఈ విషయం సారికకు తెలిసిందనుకో బోడుగుండా అని తిడుతుంది, గుండె మీద వాయిస్తుంది. ముందు ఏది చేసినా సారిక చెప్పి చేయి, శిల్ప మీద ఇంట్రెస్ట్ ఉంటే సారిక చెప్పు ముందే. సారిక దగ్గర ఏదైనా దాచావనుకో నీకు తాట తీస్తుంది. అప్పుడే సారిక వచ్చి, ఏంటి శ్రీమన్ నా గురించి మాట్లాడుకుంటున్నారు? సార్దిక్ భయంగా చూస్తాడు, చెప్పకురా అని. ఏం లేదు సారిక, వీడికి ఒక అమ్మాయి నచ్చిందట అంది చెప్తున్నాడు. అవునా, నాకు చెప్పలేదేంట్రా సచ్చినోడా అని చెప్పి సార్థిక్ చుట్టుపట్టి గోడకేసి కొడుతుంది తలని. ఆపవే తల్లి, నీకు దండం పెడతాను, నేను ఇంకా ఏం చెప్పలేదే, అన్నీ నీకు ముందే చెప్పాను, చెప్పాకనే కదా చేస్తాను. నేను రమ్మనరా, ఆన్లైన్లో ఒక అమ్మాయితో చాట్ చేసావు, అది బెడ్స్ కొట్టింది, తర్వాత నాకు చెప్పావు. నాకు చాట్ చేసే ముందు ఏదైనా చెప్తావా? చెప్పలేదు కదా. ఏంట్రా సార్థిక్, ఆన్లైన్లో అమ్మాయితో చాటింగ్ చేసావా? ఆపరా బాబు, ఇంకా నువ్వు పుల్లయ్యకు, ఇది చావగొడుతుంది, నన్ను జుట్టు పట్టి కొడుతుంది, కనీసం ఆపడానికి కూడా రావట్లేదు. శ్రీమన్ సార్థిక్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పురా నీ లవ్ స్టోరీ ఆన్లైన్లో. ఒకసారి ఇలానే ఫేస్బుక్లో ఒక అమ్మాయి హాయ్ అని పెట్టిందిరా, నేను మామూలుగానే హాయ్ అని పెట్టాను. అలా అలా చాటింగ్ స్టార్ట్ అయింది. నేను నార్మల్గానే చేశాను, కానీ ఆ అమ్మాయి చాలా డీప్గా పోయిందిరా. లవ్ చేయి లవ్ చేయి అని తన పిక్స్ పెట్టింది. ఎలాంటి పిక్స్ పెట్టిందో అడుగు శ్రీమన్ కోపంగా అంటుంది సారిక. ఏ ఎలాంటి పిక్స్ పెట్టిందిరా? ఏం చెప్పమంటావురా, ఆడోళ్ళు అలా ఉన్నారు, వాళ్ళకి నచ్చితే ఎలాంటి పిక్స్ అయినా పెడుతున్నారు. నాకేమీ అర్థం కాలేదు అలా పిక్స్ పెట్టేసరికి. అంటే ఎలా పెట్టిందిరా? సారిక సార్థిక్ దగ్గరకు వచ్చి జుట్టు పట్టుకుని, చెప్పురా ఎలాంటి పిక్స్ పెట్టిందో చెప్పురా, నేను ఒక ఆడపిల్లని చెప్పలేకపోతున్నాను. వదిలేయివే, ఆ విషయం ఎన్నిసార్లు చెప్పాలి? స్లీవ్లెస్లో పెట్టిందంట ఫొటోస్. సారు ఉబ్బితబ్బిబ్బై చూసి చాటింగ్ చేశాడు. పెళ్లి చేసుకుంటానని వెంట పడేసరికి వాడికి ఎందుకో తేడా కొట్టి ఎంక్వైరీ చేస్తే కొంచెం వేరే విధంగా తెలిసి భయపడి నాకు చెప్పేవాడు. నాకు చెప్పేశాడు. శ్రీమన్ పడి పడి నవ్వుతున్నాడు, ఎంత మోసపోయావురా అని. సార్థిక్ సారిక ఇద్దరూ శ్రీమన్నే చూస్తున్నారు. చాలా రోజుల తర్వాత హార్ట్ఫుల్గా నవ్వుతున్నాడు శ్రీమన్. అవునరా, నిజం చెప్తున్నాను, చాటింగ్ చేశాను నార్మల్గా, కానీ ఆ అమ్మాయి లవ్లో అవన్నీ పీక లోతులోకి వెళ్ళిపోయింది. ఏవో ఫొటోస్ పెడితే పెట్టద్దని రిక్వెస్ట్ కూడా చేశాను, అయినా ఆ అమ్మాయి వినలేదు. నేను వెంటనే డిలీట్ చేసేసాను, ఎందుకులే అని చెప్పేసి దూరం పెట్టేశాను రా. నేను చాట్ చేయడం బంద్ చేశాను, అదే సారికి కూడా చెప్పాను, అంతే, అంతకు మించి ఏం జరగలేదు. ఆడోళ్ళు ఎలా ఉన్నారా ఏంట్రా బాబు, ఆన్లైన్లో ఎవడి పడితే వాడితో చాటింగ్ చేసి అమ్మాయి అనే పదానికి వాల్యూ లేకుండా చేసుకుంటున్నారు అంటాడు శ్రీమన్. ఏంటి శ్రీమన్ నువ్వు కూడా అలా మాట్లాడతావు? ఆ ఛాన్స్ ఇచ్చేది మగవాళ్ళే. మగవాడికి నచ్చితే ఎలాంటి పిక్స్ అయినా పెడితే అప్పుడు ఆడవాళ్ళు మంచి వాళ్ళు అవుతారు. అది ఆడపిల్లలకు నచ్చి పెడితే అది చెడ్డదవుతుందా? నువ్వు అంత సిన్సియర్గా ఉన్నప్పుడు చాట్ ఎందుకు చేయాలి? రెండు మూడు నెలల్లో చాటింగ్ చేసి ఆ అమ్మాయిని డీప్గా ప్రేమలోకి దింపేసి నాకు వద్దంటే ఆ తప్పు నీదే నీదిగా నీదేగా నీకు నచ్చినప్పుడు ఎందుకు చాట్ చేసావు, ఫస్ట్ డ్రాప్ కాలేదు ఎందుకు అని ఇద్దరికి వార్నింగ్ ఇస్తుంది సారిక. అమ్మా తల్లి, ఆడవాళ్ళని అనగానే వచ్చేసావు, నిన్ను అనట్లేదు కదా అంటాడు శ్రీమన్. నన్ను అనకు, ఆడవాళ్ళని అనద్దన్నా, చేసినోళ్ళను మాత్రమే అనాలి. అందరూ ఆడవాళ్ళు ఒకలా ఉండరు. మగవాడు తప్పు చేయనిదే ఏదీ జరగదు. రెండు చేతులు కలవందే తప్పు జరగదు. నువ్వు చాట్ చేస్తావు ఆ అమ్మాయి అలా చేసిందని ఆ అమ్మాయి గురించి చెడుగా చెప్తున్నావు, నాకు అది నచ్చట్లేదు సార్దిక్. శ్రీమన్ ఎక్కడికో పోతుందని ఆలోచన. కూల్ కూల్, నేనొకటి సంతోషకరమైన వార్త చెప్తాను అంటాడు. ఏంటి శ్రీమన్ చెప్పు. మన టీం అందరం అమెరికా వెళ్తున్నాం, సిక్స్ మంత్స్ అక్కడే ఉండి వర్క్ చేయాలి అక్కడ కంపెనీలో. అందరూ రెడీ అవ్వండి, వన్ వీక్లో వెళ్ళిపోవాలి అని చెప్తాడు. నీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే సార్థిక్ని అడుగు అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.